ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ అని మేము అడుగుతున్నాం, వికలాంగుల సమాజం అడుగుతున్నది. ఏఐసిసి కూడా హామీ ఇచ్చింది, ఎన్నికల ముందు మేనిఫెస్టోలో కూడా ఏఐసిసి పెట్టింది. దానికి అనుగుణంగా కొన్ని తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చింది. కానీ ఇంతవరకు మరి ఎంత పోరాటం చేసినా, ఎంతమంది మంత్రులను కలిసినా, పిసిసి అధ్యక్షుడిని కలిసినా, ముఖ్యమంత్రిని కలిసినా ఇంతవరకు స్థానిక సంస్థల మీద మాట్లాడట్లేదు. ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వచ్చే శాసనసభ సమావేశాల నాటికి ప్రవేశపెట్టవలసిందే. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈసారి ఖచ్చితంగా వికలాంగులు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ మీద పోటీ చేయాల్సిందే, సర్పంచులు కావాల్సిందే, ఎంపీటీసీలు కావాల్సిందే. ఖచ్చితంగా వార్డు నెంబర్ల నుంచి మొదలుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ దాకా ఈసారి వికలాంగులు కావాల్సిందే. దానికి కూడా పోరాటాన్ని మేము సిద్ధం చేస్తాం, ఖచ్చితంగా పోరాడతాం అనే విషయాన్ని కూడా మరి ఇవాళ ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పక్షం కావచ్చు గమనించాలని కోరుతున్నాం.